నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోతే బీజీలకు నష్టం తరువాత పార్టీలకు జరుగుతుంది నష్టం అంటున్నారు బీజీ సంఘాల నేతలు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజీలకు చట్టపరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ దగ్గర న్యాయ సాధన దీక్షకు దిగారు బీజీ నేతలు ప్రభుత్వం పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామంటే యుద్ధమే అంటున్నారు ఆర్ కృష్ణయ్య సోమవారం తెలంగాణ క్యాబినెట్ సమావేశం కానుంది స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చ జరగనుంది రిజర్వేషన్ల అంశం కోర్టులో ఉండడంతో స్థానిక సంస్థలకు ఎలా వెళ్లాలన్న విషయంపై కేబినెట్ లో చర్చ జరగనుంది అయితే రిజర్వేషన్ల కోర్టు పరంగా చిక్కులు ఎదురైతే ఎలా ఎన్నికలకు వెళ్లాలన్న అంశంపై చర్చించనున్నారు మంత్రులు మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్ట ప్రకారం కల్పించాలంటూ ఇందిరా పార్కు దగ్గర బీసీ న్యాయ సాధన దీక్షకు దిగారు బలహీన వర్గాల నేతలు లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు మాజీ గవర్నర్ దత్తాత్రేయ అమలయ్యే వరకు మన దీక్ష కొనసాగాల్సిందే మన ఉద్యమం కొనసాగాల్సిందే మనం ప్రజల్లో ముందుకు వెళ్లాల్సిందే ఎందుకంటే ప్రజా ఉద్యమం అనేది చాలా ముఖ్యం ప్రజా ఉద్యమం లేకుండా ప్రజల మీద వచ్చేటువంటి ఒక ఆలోచన వల్ల ప్రభుత్వాల వారి అనేకమైన వర్గాల వారి మార్పు వచ్చే అవకాశం ఉంటుంది పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామన్న ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలన్నారు బీసీ సంఘం జాతి నేత ఆర్ కృష్ణయ్య పార్టీ పరంగా ఇస్తే రాష్ట్రంలో యుద్ధమే జరుగుతుంది ఏం తమాష ఉందా బీసీ అంటే లెక్కలు అంత ఏ విధంగా రాజ్యాంగ వ్యవస్థలన్నీ బీసీలని చిన్న చూపు చూస్తుంటే ఎట్టూకుంటాం అరే అది లెక్కలు లేనటువంటి అగ్ర కుళాలకు పరిషాదం సర్వే లేదు కమిషన్ లేవు లెక్కలు లేవు ఇట్లా ఒక వాళ్ళు ఏడు ఎనిమిది శాతం ఎలిజబుల్ వాళ్ళు ఉన్నారు జనాభా పది ఉన్న ఎలిజబుల్ ఉన్నోళ్ళు చాలా తక్కువ ఉన్నారు వాళ్ళకి పది శాతం ఇస్తావు మా లెక్కలు ఉన్నాయి ఎలిజబుల్ ఉన్నారు రిజర్వేషన్ల సిద్ధాంతానికి లోబడి ఉన్నాము మాకే విధంగా నువ్వు తక్కువే యాభై ఏడు శాతం జనాభా ఉంటే నలభై రెండు ఇచ్చావు ఇంకా దానికి దాన్ని కూడా తగ్గించి ఇరవై శాతం తట్టి ఊపుకుంటావా తరాకా ఊపిడితే ఒక్కొక్కరు ఊర్రకి రాకడా కాదు రాష్ట్రంలో యుద్ధం జరుగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని నేను స్థానిక సంస్థల ఎన్నికలు అర్జెంటుగా నిర్వహించాల్సిన అవసరం ఏమి లేదన్నారు బీసీ నేతలు ఆ మహారాష్ట్రలో ఇట్లాంటి వివాదం వస్తే నాలుగేళ్లు వాయిదా పడ్డాయి కర్ణాటకలో నాలుగేళ్లు వాయిదా పడ్డాయి అదేవిధంగా మా మధ్యప్రదేశ్ వాయిదా మూడేళ్లు పడ్డాయి ప్రతి రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్లో ఒరిస్సాలో ఇట్లాంటి వివాదాలు న్యాయపరమైన వివాదాలు వచ్చినప్పుడు వాయిదాలు ఏళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు వాయిదా పడ్డాయి మా దగ్గర అన్నీ రాయండి ఏం భూపాలు అడుకపోతున్న బీసీలో రాజకీయ చైతన్యం రావాలన్నారు బీఆర్ఎస్ నేత ఎల్ రమణ లో కాంగ్రెస్ పార్టీ యాభై శాతం వస్తే వాళ్ళు ఇవాళ ఎంపిక రాగలిగిర్రు అంటే యాభై మూడు శాతం ఉన్నటువంటి జనాభా మనము మనకు మనముగా ఓట్టేసుకున్నట్టయితే ఏ అసెంబ్లీ గాని ఏ లోకసభ గాని ఏ సీట్ గాని పోయేటువంటి ఉంటుంది కానీ చైతన్యం లేని సమాజం వల్ల అవగాహన లేనటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టపరంగా మాత్రమే ఇవ్వాలన్న ఏకైక డిమాండ్ తో పోరాటాన్ని ఉధృతం చేస్తామన్నారు బీసీ సంఘాల నేతలు